పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr ద్రోహం చేశారని, కాళేశ్వరం ప్రాజెక్టు కన్నా ముందు పాలమూరు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి ప్రాజెక్టును పక్కన పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసుకుని పాలమూరు ప్రాజెక్టుకు నిధులు కేటాయించకుండా పూర్తి చేయకుండా kcr ద్రోహం చేశారని దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆరోపించారు. ఆదివారం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జిఎంఆర్ మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును kcr నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ktr తస్మాత్ జాగ్రత్త అంటూ ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీసీసీ అధ్యక్షుడు సంజీవ్ ముదిరాజ్, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్, పలువురు కాంగ్రెస్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అనేది లేకపోతే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే ఈరోజు కొంకణాలు కొడతా ఉన్న kcr కానీ, ఆయన కొడుకు కానీ, ఆయన అల్లుడు కానీ ఎక్కడ వచ్చారు? వాడు ktr అంటాడు, మాట్లాడతాడు నేనమనేది. మా నాయన యుద్ధం ఉద్యమం చేసిండు, మా నాయన తీసుకొచ్చింది తెలంగాణ అంటాడు. వాళ్ళ నాయననే అసెంబ్లీలో మాట్లాడిండు. ఈరోజు సోనియా గాంధీ గారు లేకపోతే, కాంగ్రెస్ పార్టీ లేకపోతే తెలంగాణ లేదని kcr గారు అసెంబ్లీలో మాట్లాడిండు కదా. అలా మీ అయ్య నీవు మాట్లాడింది కరెక్టా, మీ అయ్య మాట్లాడింది కరెక్టా? మరి అసెంబ్లీ సాక్షిగా మీ అయ్య మాట్లాడింది కరెక్టా, నీవు మాట్లాడింది కరెక్టా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతోన ఈరోజు మీరు పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని వెళ్ళి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న ప్రజాపాలన అందిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పబ్బం గడుపుతున్న ktr బిడ్డ నీ తాట తీస్తా, మీకు తెలియదు పాలమూరుల గురించి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి ఈరోజు kcr గొప్పలు చెప్తా ఉన్నాడు. ఏదో పాలమూరు రంగారెడ్డిని మేము ఉద్ధరించినాము, కాంగ్రెస్ లో వచ్చినా కదా అని పక్కకు పెట్టేశారు. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా రేపటి నుంచి మాట్లాడాలి మీరు వేదికల మీద. ఎందుకంటే వాడు పాలమూరు రంగారెడ్డిని పెట్టుకొని మళ్ళీ ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ముందుకు వస్తా ఉన్నారు. నేను నిన్న అధ్యక్షులకు కూడా చెప్పిన, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును వాళ్ళు రెండు వేల పదిహేను జూన్ పదకొండో తారీఖు నా నియోజకవర్గం కర్మేనా దగ్గర శంకుస్థాపన చేసి ఆ రోజు kcr గారు చెప్పింది ఏంది, మూడు సంవత్సరాల పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేస్తారు. మూడు కాదు కదా, ఆరు సంవత్సరాలైనా పూర్తి చేయలే. దాని తర్వాత వన్ ఇయర్ తర్వాత ప్రారంభించిన కాళేశ్వరాన్ని, శంకుస్థాపన చేసిన కాళేశ్వరాన్ని నేను తీసుకుపోయి లక్ష కోట్లు పెట్టి మీ ప్రాజెక్ట్ అక్కడ కాళేశ్వరాన్ని పూర్తి చేసుకుంటాం. రెండు వేల పదిహేను జూన్ పదకొండో తారీఖు కాళేశ్వరం ఇక్కడ పాలమూరు రంగారెడ్డిని ప్రారంభ శంకుస్థాపన చేసి నువ్వు ఎందుకు పూర్తి చేయలేదు? ఈరోజు నీ కింద పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యే నిలమైన ప్రెస్ మీట్లు పెట్టి ఊకతప్పుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు.
మీరు గట్టిగా అడిగి కాలర్ పట్టుకొని అడగాల్సింది పోయి మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోనికే kcr ktr అనేటువంటి కాలు మొక్కుకుంటా ఆ రోజు పాలమూరు ప్రాజెక్టు గురించి గాలి వదిలేసి ఈ రోజు వచ్చేసి ఉక్క తప్పుడు ఉపన్యాసాలు ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టి పాలమూరు రంగారెడ్డికి కాంగ్రెస్ అన్యాయం చేసిందని తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు పాలమూరు రంగారెడ్డికి ఆ రోజు ఆ ప్రాజెక్టు ఆద్యులమే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు పూర్తి చేయకుండా గాలి వదిలేసి ఇక్కడ మనకు డబ్బులు కేటాయించకుండా, నిధులు కేటాయించకుండా కాళేశ్వరంలో తీసుకుపోయి లక్ష కోట్లు కాలబెట్టి పాలమూరుకు అన్యాయం చేసి మళ్ళీ ఈ రోజు వచ్చేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ముందరేసుకొని రాజకీయ పాపం గడుపుకుంటాము, దానికోసం మేము ఏమో చేస్తామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. నువ్వు పూర్తి చేసిన ప్రాజెక్ట్ అని చెప్పి ఎలక్షన్ల ముందు వచ్చేసి నాగ్లాపూర్ దగ్గర ఒక పంప్ ఒక పంప్ ఆన్ చేస్తే పాలమూరు పాలమూరు నుంచి పంటలు పోయాక పంప్ ఆగిపోయింది. మరి మీరు పూర్తి చేసే ఏ ఏ ఉద్దేశంతోన పాలమూరు ప్రజలను మోసం చేయాలనే ఆలోచనతో ఆ రోజు నువ్వు మోసం ఆడ మోటార్ ఆన్ చేసి పాలమూరు వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నా రేపటి నుంచి మొత్తం పచ్చగా అయిపోతుందని గప్పాలు కొట్టిండు ఆ రోజు kcr. మరి మోటార్ ఆన్ చేసిపోతే ఆ మోటార్ ఎందుకు బంద్ అయింది? ఈరోజు పాలమూరు ప్రాజెక్ట్ పెండింగ్ ఎందుకు ఉంది, ఎందుకు పూర్తి కాలేదని మరి ఎందుకు ప్రశ్న ఎందుకు అడుగు ఎందుకు మనమే చేసుకోలేకపోతున్నాం అంటే ఆ రోజు పాలమూరు వాళ్ళ అమాయకులు, వాళ్ళని మోసం చేయొచ్చు ఏ విధంగా అనే ఆలోచనతోన ఈరోజు kcr గారు ఆగా మేఘాల మీద ఎన్నికల ముందు వచ్చి ఒక మోటార్ ఆన్ చేసి ప్రాజెక్టు పూర్తి కాకపోయినా మోసం చేసిన వ్యక్తి ఈ రోజు వచ్చి మళ్ళీ పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడతాము. ఎందుకంటే పాలమూరులో కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉంది, కాంగ్రెస్ బాగా బలపడతా ఉంది, కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రిగా పాలమూరు బిడ్డనే అక్కడ ఉన్నాడు, ఏదో రకంగా ఆయన దెబ్బతీయాలి అనే ఆలోచనతోన, కుట్రపూరితమైన ఆలోచనతోన ఈరోజు పాలమూరు మళ్ళీ ఏ విధంగా అన్యాయం చేయాలనే ఆలోచనతోన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ముందరేసుకొని రాజకీయాలు చేయాలనే ఆలోచన ఈరోజు kcr గారు చేస్తా ఉన్నారు. దానికి వత్తాసు పలుకుతా ఉన్నారు kcr గారు కింద పనిచేసిన టీఆర్ఎస్ నాయకుడు. కాబట్టి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తిగా అన్యాయం చేసిందే kcr గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని మోసం చేసిందే kcr గారు. కాబట్టి దయచేసి ఎక్కడ ఏ వేదిక దొరికినా కూడా kcr గారు మాట్లాడే మాటలు, kcr కింద మాట్లాడే చెంచగాలు మాట్లాడే మాటలు తిప్పి కొట్టాల్సిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారిని తిడితే అది మనందరినీ తిట్టినట్టు, కాంగ్రెస్ పార్టీని తిట్టినట్టు. కాబట్టి దయచేసి, ఎందుకంటే ఇక్కడ మనం రేపు మళ్ళా ఒక టెన్ ఇయర్స్ వరకు ఈ రాష్ట్రంలో మనమే అధికారంలో ఉండాలి. ఎందుకంటే తెలంగాణ అనేది ఒక ప్రత్యేక ఆకాంక్ష కోసం ఏర్పడేది, ఆకాంక్ష నెరవేర్చాలంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు ఒకటే మళ్ళీ మన మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు కొత్తగా డీసీ అధ్యక్షులైన సంజీవ్ ముద్రా గారి నేతృత్వంలో పార్టీ బలోపేతానికి మనమందరం మనమందరం ఈరోజు ఆవిర్భావ దినోత్సవం రోజు ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. పార్టీ పునర్నిర్మాణానికి, పార్టీ అంటే గ్రామాలలో కూడా పార్టీ ఇంకా మరింత బలోపేతం కావడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. దానికి సంబంధించి నేను ఆ రోజు కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్తా ఉన్నా.